Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ చేయండి. మేము ఈరోజు అలంపూర్ జోగులాంబ నిజరూప దర్శనానికి వెళ్తున్నామండి. కారులో మా కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తున్నాము. ఇంకా జోగులాంబ దేవాలయం గురించి మీకు అందరికీ తెలిసిందే కదండి. ఈరోజైతే అమ్మవారి నిజరూప దర్శనానికి మేము వెళ్తున్నాం. మీకు కూడా వీలైనంతగా వీలైతే తప్పకుండా అమ్మవారిని చూపించగలుగుతాను. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే కట్ చేస్తే మనము ఇక్కడ రెండు కిలోమీటర్ల ముందు నుంచే వాహనాలకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఇచ్చారండి. రెండు కిలోమీటర్ల ముందరనే ఇక్కడంతా ఇంకా కార్లు ఆపుకొని ఆటోలో మనం అక్కడికి ట్వంటీ రూపీస్ ఇచ్చేసి గుళ్ళోకి వెళ్ళాలి. ఇంక ఇక్కడంతా మా వారు కార్ పార్కింగ్ చేసేంత వరకు మేము ఉన్నాము. ఇంకా గుళ్ళోకి చూడండి లైన్లో ఎలా నిలబడ్డామో, చాలా ఫుల్ రద్దీగా ఉంది చూడండి. ఎంతో సుందరంగా అందరు కలశాలతోని వెయ్యిన్ని ఎనిమిది కలశాలతోని అమ్మవారికి ఈరోజు నిజరూప దర్శనము కలుగుతుంది. అలాగే అభిషేకం చేస్తూ ఉంటారు. అక్కడ మనకు రెండు వందల రూపాయలు ఇస్తే కూడా దర్శనానికి ఒక కలశం ఇస్తారండి. అవి తీసుకొని చక్కగా వెళ్ళొచ్చు. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాశక్తి పీఠాలు. మహమాన్వితమైన ఆ శక్తి పీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్ జోగులాంబ. జోగులాంబ ఇక్కడ కొలువైన అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇంకా చూడండి మనము గుడిలోకి వచ్చేసాము. ఇక్కడ దర్శనం చేసుకొని నేను మా శ్రీవారు వచ్చేసాము. చూడండి గుడి అయితే ఎంతో చక్కగా ముస్తాబై రెడీగా ఉంది. అమ్మవారి నిజరూప దర్శనం అయిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసామండి బయటనే. పదకొండు గంటల నుంచే భోజనాలు స్టార్ట్ అయ్యాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి భోజనాలు కూడా. ఇక్కడ ఎంతమందికి అంటే ఇంకా చెప్పలేనంత మందికి ఇక్కడ భోజనాలు బాగా పెట్టారండి. కలర్ రైసు, టమాటా కూర, పప్పు, సాంబారు, తర్వాత పెరుగు, వైట్ రైసు ఇలాగా, తర్వాత పరమాన్నం, ఈ విధంగా అయితే వచ్చిన జనులందరికీ చాలా బాగా భోజన వసతిని ఏర్పాటు చేశారు. చూడండి ఐటమ్స్ ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇంకా మేము కూడా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని నిజరూప దర్శనం చూసుకొని ఇక్కడ భోంచేసేసి ఇంకా మళ్ళీ ఇక్కడ వెళ్తున్నాము, పాపనాసి చూద్దామని అనుకుంటున్నామండి. చూడండి ఇక్కడ ఎంత బాగా సాంబారు, పప్పు, వైట్ రైసు ఇవన్నీ ఇంకా అక్కడ చక్కగా పిల్లలందరూ వడ్డిస్తున్నారు.
ఈ అమ్మవారు వచ్చేసి రాయలసీమ ముఖద్వారం కర్నూలుకి సమీపంలో మహబూబ్ నగర్ జిల్లా శివారులో నెలవై ఉంది. అలంపూరు పట్టణం ఆలయాల నగరంగా ప్రఖ్యాతిగాంచిన అలంపూరు పట్టణ సిగిలో మణిముకుటమై వెలిసింది ఇక్కడ జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పావన తుంగభద్రి నదీ తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలిసి భక్తులపై తన కరుణా కటాక్షాలను చూపుతున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, మేము భోంచేసి తుంగభద్ర నది ఉంది కదా, ఇక్కడ కూర్చున్నాము. అమ్మవారికి ఇక్కడ సాయంత్రము రథోత్సవము, అలాగే బాల బ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ అమ్మవారి కళ్యాణాన్ని కూడా సిద్ధంగా చూడండి. అమ్మవారిని ఎంత చక్కగా తయారు చేశారు. ఇక్కడ అమ్మవారి ఊరేగింపుగా బయట అమ్మవారిని అయితే అందరూ చక్కగా వీడియోస్ తీసుకుంటున్నారు. మీకు ఇక్కడనే లైవ్ దర్శనం కూడా చూపిస్తున్నారు చూడండి. నిజరూప దర్శనం అమ్మవారిది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఈ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలంపూరు జోగులాంబ అమ్మవారు శుక్రవారం వసంత పంచమిని పురస్కరించుకొని నిజరూపంలో దర్శనమిచ్చారు. వార్షిక బ్రహ్మోత్సవాల చివరి రోజు అర్చకులు వేద మంత్రార్చనల నడుమ పంచామృతాలు, అలాగే సుగంధ ద్రవ్యాలు, పసుపు కుంకుమ జలాలతో అమ్మవారిని అభిషేకించారు. ఈ సుందర దృశ్యాన్ని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. చూడండి, ఇక్కడ మీకు లైవ్లో గుళ్ళో గర్భగుడిలో జరిగే నిజరూప దర్శనము మీకు కనిపించినట్టయితే అమ్మవారిని దర్శించుకోండి. అలాగే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించిన వెయ్యిన్ని ఎనిమిది కలశాల ప్రత్యేక పూజలు చేశారు. సప్తనది జలాలను ఆలయ ఆయా కలశాలలో వేసి వేద మంత్రోచ్చరణల మధ్యన అభిమంత్రించారు. అమ్మవారి గర్భాలయంలో ఏర్పాటు చేసిన శ్రీచక్ర చక్రరాజం అమ్మవారి ఉత్సవమూర్తులకు మూలమూర్తులకు కలుషాలతో అభిషేకించారు. అలాగే అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి శాంతి కళ్యాణోత్సవాన్ని కమనీయంగా నిర్వహించారు. అమ్మవారి ధ్వజస్తంభ మండపం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికలో వేద మంత్రాచరణలు, మంగళ వాయిద్యాల మధ్య స్వామివారి కళ్యాణం కమనీయంగా సాగింది. కళ్యాణోత్సవాన్ని తిలకించిన భక్తులు జయ జయ ధ్వానాలు చేశారు. చూడండి, ఈ విధంగా డప్పు సప్పుళ్లతోని జయ జయ ధ్వానాలు చేసుకుంటూ గుడిలోకి వెళ్తూ ఉన్నారు. అనంతరం అమ్మవారి యాగశాలలో ఐదు రోజులుగా నిర్వహిస్తున్న చండీ హోమాలు, అవివాహిత దేవతా హోమాలకు చివరి రోజు మహాపూర్ణాహుతి సమర్పించి బ్రహ్మోత్సవాలకు పరిసమాప్తి పలికారు. శుక్రవారం జోగులాంబ అమ్మవారిని మనమందరము వసంత పంచమి రోజున జరుపుకున్నారు. చూడండి, ఇలాగ వెయ్యిన్ని ఎనిమిది కలశాలతోని అమ్మవారిని సందర్శించుకుంటారు. ఇంకా ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి అక్కడే దగ్గరలో ఉన్న పాపనాశికి మేమైతే వెళ్ళామండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వచ్చేసి అలంపూర్ పాపనాశి దేవాలయాలు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ సమీపంలోని పాపనాశనంలో ఉన్న దేవాలయాల సమూహం. ఇక్కడ ఒకటే చోట ఇరవై మూడు దేవాలయాలు ఉన్నాయి. తొమ్మిది పదకొండవ శతాబ్దంలో మధ్యకాలంలో ఈ దేవాలయాలని నిర్మించబడ్డాయి. వీటికి సమీప సమీపంలో తుంగభద్ర నది, కృష్ణా నది కలిసే ప్రదేశం ఉంది. ఇవి రాష్ట్రకూటులు తర్వాత చాళుక్యుల ద్వారా కొన్ని శతాబ్దాల తర్వాత పూర్తి చేయబడ్డాయి. చూడండి, ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు ఎంత చక్కగా ఉంది. ఇక్కడైతే వచ్చిన భక్తులందరూ చక్కగా ద దర్శనం చేసుకుంటున్నారు. మేము కూడా దర్శనం చేసుకున్నాం చూడండి. ఇంకా గర్భగుడిలో ఎదురుగా ఉన్నది నంది. చూడండి, ఇక్కడ గర్భగుడిలో ఎదురుగా ఉన్న నంది, అలాగే పెద్ద శివయ్య చాలా అద్భుతంగా ఉన్నారు. మీరు కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు అర్చన చేయించుకుంటున్నారు. అలాగే అతిపెద్ద ఆలయ మండపము, గంగా యమున దేవతల దేవాలయము, ఒకే దేవాలయంలో పదే పదో శతాబ్ద శాసనాలు ఇవన్నీ ఉన్నాయి.
ఒక్క నిమిషం ఇటు చూడు.
సింగిల్గా చెక్కిన నటరాజ దివాత్మక దేవతలు, అలాగే సముద్రపు మంతని యొక్క వేద పురాణాన్ని చూపించే ఉపశమనం, ఇవన్నీ సప్తమాత్రికులు చాలా ఉన్నాయండి ఈ టెంపుల్లో.
ఆ, ఒక్క నిమిషం ఇటు చూడు.
ఇక్కడ చూడండి గణనాథుడు, ఇవి వీళ్ళేనండి సప్తమాత్రికులు దేవతలు. చూడండి చక్కగా ఉన్నాయి. ఇంక ఈ విధంగా అయితే నేను కూడా చాలా రోజుల తర్వాత పాపనాశి చూశానండి. ఒకే చోట ఇక్కడ ఒకే చోట ఇరవై మూడు దేవాలయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క దేవాలయంలో శివలింగాలతోని, నందీశ్వరుడితోని, అగ్నిలింగం, వాయులింగం, జలలింగం, ఈ విధంగా అన్ని రకాల శివయ్యలను ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇది వచ్చేసి చిన్న లింగం, కాశీలింగం అండి. ఇంకా ఇక్కడంతా దర్శనం చేసుకున్న తర్వాత మేమందరం చక్కగా ఇక్కడ కూర్చున్నాం. కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం ఇంకా ఇంటికి బయలుదేరాలి కదా. ఈరోజు అమ్మవారి దర్శనం మీకు కూడా కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. ఎలా ఉంది అమ్మవారి నిజరూప దర్శనం అయితే మీరు కూడా చక్కగా చేసుకున్నారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ స్వామివారి సత్యనారాయణమూర్తి కూడా ఉన్నారు చూడండి, ఆయనను కూడా చక్కగా దర్శనం చేసుకోండి.
ఓకేనండి, ఇంకా మనం మన ఇంటికి బయలుదేరామా? ఇంక ఇవన్నీ దర్శనాలు చేసుకొని మళ్ళీ మన ఇంటికి మనం కార్లో బయలుదేరుతున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు.